భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం పరిస్థితుల్లో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కొనసాగడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇండియా పాకిస్తాన్ మధ్య అనధికార యుద్ధం సాగుతోంది. ఇరు దేశాలు పరస్పరం దాడులు చేసుకుంటున్నాయి. పాకిస్తాన్ దాడులను సమర్థంగా అడ్డుకుంటున్న భారత్ దాయాది దేశాన్ని చావు దెబ్బ కొడుతోంది. ఈ పరిస్థితుల్లో బార్డర్ వెంట ఉన్న రాష్ట్రాల్లో కేంద్రం హై అలర్ట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ సాగడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సీజన్ రద్దయిందనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. భద్రతా ఆందోళనల కారణంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు కొనసాగింపుపై తుది నిర్ణయం తీసుకునే ముందు పరిస్థితిని సమీక్షించాలని భారత క్రికెట్ నియంత్రణ మండలి నిర్ణయించింది. భారత్ పాక్ సైనిక సంఘర్షణ నేపథ్యంలో లీగ్ కొనసాగుతుందా లేదా అని ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ పీటీఐతో మాట్లాడుతూ మేము ప్రస్తుతం పరిస్థితిని సమీక్షిస్తున్నామని అన్నారు. ఈ పరిస్థితి తీవ్రంగా మారుతోంది. మేము ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ఆదేశాలు అందుకోలేదు. అన్ని వాటాదారుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకుంటామని ధుమాల్ తెలిపారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా శుక్రవారం లక్నోలోని ఎకానా స్టేడియంలో Lucknow Super Giants Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ జరగాల్సి ఉంది. అయితే ఈ మ్యాచ్ రద్దుపై ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. ఈ మ్యాచ్ గురించి అడిగితే ఇది ప్రస్తుతానికి కొనసాగుతోంది, కానీ పరిస్థితులను బట్టి క్లారిటీ వస్తుందని అరుణ్ ధుమాల్ పేర్కొన్నారు. ధర్మశాలలోని హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ స్టేడియంలో Punjab Kings versus Delhi Capitals match వైమానిక దాడి హెచ్చరికల కారణంగా మధ్యలోనే రద్దయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత బీసీసీఐ వాటాదారులు అత్యవసర సమావేశం నిర్వహించారు. పొరుగు నగరాలైన జమ్మూ, పఠాన్కోట్లో వైమానిక దాడి హెచ్చరికల నేపథ్యంలో ధర్మశాలలో మ్యాచ్ నిలిపివేశారు. పంజాబ్ జట్టు పది పాయింట్ ఒక్క ఓవర్లలో నూట ఇరవై రెండు పరుగులకు ఒక వికెట్ కోల్పోయినప్పుడు లైట్లు ఆరిపోయాయి. మొదట దీనికి ఫ్లడ్ లైట్ వైఫల్యం కారణమని భావించారు. కానీ ఆ తర్వాత భద్రత చర్యల్లో భాగంగా ఆటగాళ్లను, ఫ్యాన్స్ ను స్టేడియం నుంచి పంపించేశారు. ప్రేక్షకులకు ఎలాంటి భయాందోళనలు లేవు. వాళ్లను స్టేడియం నుంచి చాలా జాగ్రత్తగా, సురక్షితంగా తరలించామని హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ వర్గాలు పీటీఐకి తెలిపాయి. స్టేడియం నుంచి బయటకు వెళ్లేటప్పుడు చాలా మంది ఫ్యాన్స్ భారత్ మాతాకి జై అని నినాదాలు చేశారు. పాకిస్తాన్ వ్యతిరేక నినాదాలు చేశారు.